తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలో వేంచేసిన శ్రీ విజయ కనకదుర్గాదేవి ఆలయంలో ఆషాఢ మాసం పురస్కరించుకుని అమ్మవారికి ఆలయ కమిటీ సభ్యులు ప్రధాన అర్చకులు మర్ల ఫణిశర్మ, చావలి రవిశర్మల ఆధ్వర్యంలో శాకంబరి దేవి అలంకరణ, సారి ఊరేగింపు, సారి సమర్పణ, కుంకుమ పూజలు నిర్వహించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలో వేంచేస్తున్న శ్రీ విజయ కనకదుర్గాదేవి ఆలయంలో ఆషాఢ మాసం పురస్కరించుకుని అమ్మవారికి ఆలయ కమిటీ సభ్యులు ప్రధాన అర్చకులు మర్ల ఫణిశర్మ, చావలి రవిశర్మల ఆధ్వర్యంలో శాకంబరి దేవి అలంకరణ, సారె ఊరేగింపు, సారి సమర్పణ, కుంకుమ పూజ నిర్వహించారు. అధిక సంఖ్యలో మహిళా భక్తులు, భారతీయ జనతా పార్టీ నాయకులు చెక్క అజయ్ వర్మ, కొప్పనాతి దత్తాత్రేయ వర్మ, యనమండ్ర విజయ్ కుమార్, విత్తనాల కర్మిల స్వామి, కొప్పిశెట్టి అనంతలక్ష్మి, ఆలయ కమిటీ సభ్యులు నురుకుర్తి ఏడుకొండలు, కొప్పిశెట్టి బలరామకృష్ణ, కట్టా శ్రీనివాస్, పిప్పరి ఈశ్వరరావు, కడ్డలి గోవర్ధన్, మేడిశెట్టి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీ విజయ కనకదుర్గా దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం ఆషాఢమాస అష్టమి భృగువాసర మహాపర్వణి దివసే శ్రీ విజయ కనకదుర్గా దేవత ప్రీత్యర్థం విశేష శాకంబరి అలంకార మహోత్సవ సమయే విజయ కనకదుర్గా దేవత ప్రీత్యర్థం యథాశక్తి షోడశ ఉపచార పూజాం కరిష్యే. అక్షంతలు నీళ్ళు.
నిదః
పరిషదతి దుర్గా నిమిస్వా నావే వసింధం దురితాత్యగ్ని
తామగ్నివర్ణ హంతపసాజ్వలందేం వైరోచనేం కర్మ ఫలే సుదుర్గా
దుర్గాం దేవీగం శరణమహం.
ప్రపద్యే సుతరసి తరసే నమః.
అగ్నేత్వం పారయానవ్యో అస్మాన్ ధ్రువస్త భరత దుర్గా నివిత్వ
ఊర్ధ్వ పృథ్వీ బహుళాన ఉర్వీ భవ తోకాయతనయాయ సంయోః
విశ్వానినో దుర్గః జాతవేదజ్జం ధర్మధావాతరితాచ పరిధే.
అగ్నే త్రిమన్మనసా గృణానోऽస్మాకం భోత్య విదాతనూనా.
ఉత్సవంలో మరి అమ్మవారిని శాకాంబరిగా అలంకరించుకుని మనందరూ ఉత్సవాలు చేసుకుంటూ ఉంటాం. మరి శ్రీ శ్రీ విజయ కనకదుర్గాదేవి అమ్మవారి ఆలయం వద్ద ఈ రోజు నాడు బైపాస్ రోడ్లో ఉన్నటువంటి తాళ్ళరేవు గ్రామంలో ఉన్నటువంటి ఏం చేస్తున్నటువంటి అమ్మవారి వద్ద ఆషాఢ మహోత్సవం సందర్భంగా శాకాంబరి ఉత్సవాలు. అసలు శాకాంబరి ఉత్సవాలు అంటే సృష్టి ప్రారంభానికి ముందు మనిదే పూర్ణంలో ఉంటుంది. యావత్తు సృష్టినంతటి కూడా వృద్ధి గావించడానికి, జీవనం సాగించడానికి ఏ విధమైనటువంటి ఆహారాన్ని అందిస్తే సాత్వికంగా నిలబడుతుందో చరాచర సృష్టి అంతా కూడా అని అమ్మవారే స్వయంగా ఈ శాకాహారాన్ని అందించడం జరిగింది. అందుకే ప్రతి జీవి కూడా వృద్ధి చెందడానికి ఆహారం తీసుకుంటుంది. ఆ సాత్విక ఆహారం తీసుకుని అందరూ కూడా శాంతస్వరూపులుగా ఉండాలని, సమస్త జీవకోటిని కూడా తనతో పాటు సమానంగా చూడాలి అనేటువంటి సద్భావం చేత ఈ శాకాంబరి ఉత్సవాల్ని అమ్మవారికి చేయడం జరుగుతుంది. మరి ఈ రోజు నాడు ఈ శాకాంబరి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి సారి సమర్పణ చేయడం అనేది అన్నదిగా వస్తున్నటువంటి ఒక సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నటువంటి ఇక్కడ కమిటీ వారికి, విచ్చేసినటువంటి పెద్దలకి, మాతృమూర్తులకి, వీరందరికీ కూడా పేరు పేరున అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులు ఉండాలని సదా కోరుకుంటూ జై దుర్గా భవానీ మాతాకు, జై దుర్గా భవానీ మాతాకు.
ముగురమ్మల మూలపుటమ్మ
ఏ వెళ్ళండి, అమ్మ దగ్గరికి వెళ్ళిపోండి.
శ్రీ కనకదుర్గమ్మ వారి యొక్క ఆలయ ప్రాంగణంలో ఈరోజు ఆషాఢ మాసం సంబంధించి శాకాంబరి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మహిళామణులందరూ కూడా అమ్మవారికి సారి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ప్రకృతి అంతా కూడా స్త్రీ స్వరూపమైనటువంటి రూపంలో ఉంటుంది. కాబట్టి ప్రకృతి పురుషుడి యొక్క సంయోగమే ఈ యొక్క సృష్టి. కాబట్టి అమ్మవారి యొక్క సంకల్పం ప్రతి ఒక్క జీవులోను కూడా తమ స్వరూపం ఉందని చెప్పడం కోసం ఆమె ప్రతి శాఖము కూడా తనకు నైవేద్యంగా అందించి ఆ శాఖాన్ని మనం తీసుకున్నట్లయితే ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయనేటటువంటి ఒక సదుద్దేశంతో అమ్మవారు ప్రతి ఒక్క చెట్టు, పుట్ట, పుడమి, పురుగు ప్రతి చోట కూడా అమ్మవారి అంశం ఉంది. కాబట్టి మాతృస్వరూపిణి అయినటువంటి కనకదుర్గమ్మ వారు ప్రకృతిలో ఉన్నటువంటి అనేక శక్తులకి ఆలవాలమైనటువంటి దేవీ స్వరూపం. జ్ఞానాన్ని కోరుకున్న వారికి జ్ఞానాంబికగాను, అలాగే చదువును కోరుకున్న వారికి సరస్వతిగాను, శక్తిని కోరుకున్న వారికి.